నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. అనుమతులు లేని అక్రమ నిర్మాణాలు. ఆదివారం వచ్చిందంటే అక్రమ నిర్మాణదారులకు పండగే పండుగ. ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ బహుళ నిర్మాణాలు జరుగుతున్న స్థానిక అధికారులు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తున్నారు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటామంటే అనేక రకాల అనుమతులు అడిగి ఇంటి నిర్మాణాన్ని ఆపు చేసే అధికారులకు 4, 5 అంతస్తుల నిర్మాణాలు చేస్తుంటే ఏమి చేస్తున్నారో అర్థం కావడం లేదు. భద్రాచలంలో ఇంటి నిర్మాణాలు వేగంగా జరుగుతుంటాయి. అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. అనేకమార్లు అధికారులకు ఫిర్యాదు చేసిన పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రస్తుతం రామాలయం వద్ద భారీ బహుళ అంతస్తు నిర్మాణం జరుగుతుంది. బ్రతకడానికి చట్ట పరిధిలో ఎవరు కట్టుకున్న సంతోషమే. అనుమతులు లేకుండా నిర్మిస్తూ ఉంటే అధికారులు ప్రేక్షక పాత్ర వహించడం దుర్మార్గమైన చర్య. తక్షణమే నిర్మాణాన్ని నిలుపుదల చేయాలని ఇప్పుడు కూడా అధికారులకు తెలియజేయడం జరిగినది. ఏమి చేస్తారో చూడాలి మరి.